నిరాకారముగా లేకుండా నివాసయోగ్యముగా చేసిన దేవా.
సార్ సార్ సార్, ఏంటి సార్?
మళ్ళీ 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 ఇంకోసారి. నిరాకారంగా,
నిరాకారముగా లేకుండా నివాసయోగ్యముగా చేసిన దేవా.
అదేంటి నిరాకారం అంటే అసలు పదార్థం లేదని. అంటే భూమిని నిరాకారంగా లేకుండా నివాసయోగ్యంగా చేశాడా? అంటే భూమి అంతకుముందు నిరాకారంగా ఉండేదా? అసలు పదార్థానికి ఆకారం లేకుండా ఉంటుందా? ఒక గాలికే రూపం లేదు అంటే భూమి కూడా అలాగే ఉండేది, గాలిలాగే ఉండేది అనమాట. దాన్ని నివాసయోగ్యంగా చేశాడు అనమాట. అబ్బబ్బబ్బబ్బా, ఏం మీనింగు, ఏం మీనింగు.
దేవా నా దేవా నా దేవ దేవా, ఈ సృష్టికి శిల్పకారుడా, నీవు నిర్మించిన విధము ఆశ్చర్యకరము, ఈ జగతికి కారకుడా.
ఏది మధ్యలో ఏదో బూతులు మింగేసినట్టుంది, ఏంటది ఒకసారి?
నీవు నిర్మించిన విధము
అదేదో బూతులాగానే ఉంది, విన్నారా మీరు? సరే మనకెందుకులే, ముందుకెళ్ళిపోదాం.
ఆశ్చర్యకరము, ఈ జగతికి కారకుడా. ఈ జగతికి కారకుడు, ఈ సృష్టికి శిల్పకారుడు యేసు ప్రభువే అని నేను గ్రహించాను.
ఓ ఆహా, యెహోవాని ఎత్తేసారు పూర్తిగా. అవుటిక
నా తల్లి గర్భములో
అబ్బా, అసలు ఈవిడ ఎత్తుకునే స్వరం మాత్రం కర్ణ కఠోరంగా ఉంది. అమ్మో,
నా దేహము నిర్మించితివి, నన్ను కాలుగా చేసిన విధము నాకు ఆశ్చర్యం భయమాయనే.
నువ్వే రాసావమ్మా ఇది, బాగుంది, పాడు.
ఊపిరి నాలో ఊది
ఏ మళ్ళీ బూత్ మింగేసింది, ఒక్క నిమిషం మళ్ళీ మళ్ళీ
నీ ఆశ్చర్యం భయమాయనే.
తర్వాత తర్వాత.
ఊపిరి నాలో ఊది నీ జీవాత్మను ఇచ్చిన దేవ. జీవాత్మను ఇచ్చినటువంటి దేవుడు తల్లి గర్భములో ఎంత ఆశ్చర్యకరంగా మనల్ని రూపొందించాడు. నిజంగా ఈ యొక్క మాటల్ని నేను ధ్యానిస్తూ ఉంటే అసలు కన్నీరు ఆగదండి. నిజంగా
ఏది రాలేదే, ఒక్క బొట్టు కూడా రాలేదే. గ్లిజరన్ వేసుకోవాల్సింది పాపం, సీన్ పండేదిగా బాగా. అరే మంచి ఛాన్స్ మిస్ చేసావు.
ఏ రీతిగా ఆయన మనల్ని సృష్టించాడో, ఒక గోరును కూడా మనం పుట్టించలేం.
ఒక ఎంట్రుకను కూడా మనం కలుగు చేయలేం. అలాంటి మరి అద్భుతమైన సృష్టిని దేవుడు మనల్ని తల్లి గర్భంలో రూపిస్తే ఆ దేవుణ్ణి తెలుసుకోకుండా మరి నేనైతే 20 years 20 సంవత్సరాలు నా జీవితంలో నేను విగ్రహాలను, బొమ్మలను, గుడులను, గోపురాలను, పాములను అన్నిటినీ పూజలు చేశాను. ఎంత దౌర్భాగ్య స్థితి అనిపిస్తుంది నాకు.
నేను కూడా చిన్నప్పుడు అసలైన దేవుణ్ణి వదిలేసి, సత్యాన్ని వదిలేసి ఒక శవాన్ని పట్టుకుని ఒక శవాన్ని ఆరాధిస్తూ అసత్యంలో బ్రతికి నాకు కూడా చాలా అసహ్యంగా, అసంతృప్తిగా, ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రంలో ఉన్నా నేను అప్పటిదాకా. ఓ 15-16 సంవత్సరాలు వయసు వచ్చేదాకా ఒక శవాన్ని మొక్కటం ఏంటి, నాకేంటి ఈ కర్మ అని చెప్పి తర్వాత తల బాదుకున్నాను. నేను కూడా చాలా బాధపడ్డాను. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అందరూ ఆ దౌర్భాగ్యం నుంచి బయట రావాలి.
నేను బైబిల్ చదువుతున్నాను, ఎంత అద్భుతం అనుకుంటున్నాను. అబ్బా, యేసు ప్రభు దేవుడు నిజమైన దేవుడు. ఇంకా చాలా.
అబ్బా పిండేసింది బైబిల్ అనుకున్నావా ఏంటి?
ఒకరోజు మా ఇంటికి మా పాస్టర్ గారు, మా ఆత్మీయ తండ్రి వచ్చారు.
ఇంటికి రావడం మొదలుపెట్టాడు పాస్టరే కదా.
అమ్మ నువ్వు యేసు ప్రభు నమ్ముతున్నావా అని అడిగారు. నమ్ముతున్నాను అని చెప్పాను. ప్రతి మనిషి కూడా జన్మతోనే పాపి. జన్మ పాపము, కర్మ పాపం మనకుంటుంది. కాబట్టి మన చూపుల ద్వారా, మన మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన నడవడిక ద్వారా ఎంతో పాపము ఉంటుంది. కాబట్టి ఈ జన్మ పాపము, కర్మ పాపం మనకుంటే మనం దేవుడితో మాట్లాడలేము, దేవుడు మనతో మాట్లాడలేడు. కాబట్టి నీ పాపాలను ఒప్పుకుంటే యేసు ప్రభు తన రక్తంతో నీ పాపాలను కడిగేసి నిన్ను తన కుమార్తెగా చేసుకుంటాడమ్మా.
ఆయన మరి రక్తం బకెట్లో పోసుకుని రెడీగా ఉంటాడు అనమాట. నువ్వు ఒప్పుకుంటే ఇక ఆ రక్తం పోసి కడిగేస్తాడు, మీద గేదెని ఏంటంటే కడిగేస్తాడు. అసలు కర్మ అనేది వీళ్ళకి తెలుసా? కర్మ అనే కాన్సెప్ట్ బైబిల్లో ఉందా? కర్మ పాపం అంట, ప్రాస బాగుందని చెప్పి జన్మ కర్మని వాడేస్తున్నారు చక్కగా. అసలు ఆధ్యాత్మికత గురించి, తత్వం గురించి, దైవత్వం గురించి సమగ్రంగా విస్తారంగా వివరించలేని ఒక పుస్తకం అది దైవ గ్రంథం ఎలా అయింది? బేసిక్ క్వశ్చన్ కదా ఇది. కర్మ అనే కాన్సెప్ట్ గురించి బైబిల్లో ఎక్కడుంది అసలు? మీరు ఎందుకు వాడుతున్నారు దాన్ని? ఇప్పుడు చక్కగా కర్ణకఠోరంగా పాడింది కదా గార్ధబ స్వరంతో. సంగీతం బైబిల్లో ఎక్కడ ఉందా? సంగీత స్వరాలు, సంగీత శాస్త్రం బైబిల్లో ఎక్కడైనా ఉందా అసలు? ఆ సంగీతాన్ని కూడా హిందుత్వంలో నుంచి అరువు తెచ్చుకోవటమే, పూజా విధానాల్ని హిందుత్వంలో నుంచి అరువు తెచ్చుకోవటమే, దేవుడు అనే కాన్సెప్ట్ని, ఆత్మ పరమాత్మ అనే తత్వాన్ని హిందుత్వంలో నుంచి అరువు తెచ్చుకోవాల్సిందే. అసలు వీటి గురించి చెప్పే సాహసం కానీ చెప్పేంత నాలెడ్జ్ కానీ లేనటువంటి ఒక నల్లాట పుస్తకం పట్టుకుని ఈవిడ అసలు సంభ్రమాశ్చర్యాలకు గురైపోయిందంట. ఎక్కడా దొరకనటువంటి ఏదో ఒక అమూల్యమైనటువంటి, అద్భుతమైనటువంటి, అపూర్వమైనటువంటి ఒక బంగారు నిధి నిక్షేపాలు ఈవిడికి దొరికేసినట్టుగా ఫీల్ అయిపోయిందంట ఈవిడ. ఇప్పుడు గొర్రెలా చెప్తుంది, ఇప్పుడు మనం నమ్మాలి. ఇప్పుడు
యేసు ప్రభు ఏ విధంగా ఈ లోకంలో కన్యమరియ గర్భం ద్వారా జన్మించాడో, ఆయన ఏ విధంగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించాడో, ఆయన కల్వరి సిలువలో అందరి పాపాలు వేసుకొని ఆయన మీద ఆయన కల్వరి శిలువలో ఎలాగూ మరణించాడు, ఎలా శ్రమ పొంది మరణించాడో, మూడవ దినాన్న తిరిగి మృత్యుంజయుడిగా ఎలా తిరిగి లేచాడో, ఆయన తిరిగి మరలా మధ్యాకాశానికి ఎలా రానయ్యున్నాడో ఈ మొత్తం సువార్తను నాకు తెలియజేశారు.
మేకలు కొట్టించుకున్నాడు. మధ్యాకాశం అంటే అక్కడ మిడిల్లో ఉంటుంది, అది అక్కడికి వచ్చి చూస్తాడా?
సరే, నేను పాపినని ఒప్పుకుంటున్నాను, నేను పాపిని, నాకు జన్మ పాపం ఉంది, నాకు కర్మ పాపం ఉంది. కానీ నేను పాపం చేస్తే
నువ్వు పాపి కాదు, పరమ పాపి నువ్వు. ఆ విషయం మేము కూడా ఒప్పుకుంటున్నాను. కానీ
యేసు ప్రభుని కొట్టి చంపేస్తే నా పాపం ఎట్లా పోతుంది?
ఇది మంచి ప్రశ్న, అడగాల్సిన ప్రశ్న.
నేను వాదించడం మొదలు పెట్టాను. ఆయన ఎన్నో వాక్య భాగాలు తీసి చూపించారు, ఎన్నో ఉపమానాల ద్వారా వివరించారు. కానీ నా మట్టి తలకైకి ఏది ఎక్కడం లేదు. అదంతా కుదరదు, నేను పాపం చేస్తే నన్ను కొట్టాలి, నన్ను చంపాలి, అప్పుడు నేను నా యొక్క పాపం పోతుందేమో, కానీ యేసు ప్రభుని కొట్టి చంపేస్తే నా పాపం పోదు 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 అని చెప్పేసి. అయ్యో ఇప్పుడు ఎట్లా అని ఆయన ఏం చేశారంటే, అమ్మా నువ్వు మొట్టమొదటిసారిగా చర్చకొచ్చినప్పుడు నీతో మరి ఆయన నీకు భయపెట్టించి నేనున్నాను అని నిరూపించుకొని నీకు విశ్వాసం కలుగు చేశాను.
అంటే ఈవిడ నల్లట పుస్తకం చదువుతుంది కానీ అందులో పాస్టర్ తీసి చూపించినా నమ్మట్లేదు అనమాట. మరి ఇప్పుడు దాకా అసలు అద్భుతంగా ఉంది, నమ్మేశాను, యేసుని దేవుడు అర్థమైపోయిందని చెప్పి ఇప్పుడు దాకా కాకం కథలు చెప్పింది. మరి ఇంకా చాలా అపనమ్మకం ఉంది నాకు, నాకు నమ్మబుద్ధి కావట్లేదు, అసలు ఆ క్రైస్తవం అనే కాన్సెప్ట్ నచ్చట్లేదు, లాజికల్గా లేదని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకుందేంటి? స్ప్లిట్ పర్సనాలిటీ ఏమైనా ఉందా వీడికి?
ఆ యేసు ప్రభు దేవుడు నేటికి సజీవుడు, ఆయన మాట్లాడే దేవుడు,
సజీవుడైతే జీవుడు అవుతాడు, దేవుడు అవడు. అందులోనూ భూత ఉంది. అసలు పదాలని ఎక్కడ దేనికి వాడాలో కూడా తెలియదు వీళ్ళకి. సజీవుడు, జీవులు వాడతారు, దేవుడు వాడతారు అంటే యేసు జీవుడని ఒప్పుకుంటున్నావు కదా, పోనీ అంతవరకు సంతోషం.
ఆయన నీతో తప్పనిసరిగా మాట్లాడతాడమ్మా, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకో అని చెప్పి ఆయన నా గురించి ప్రేయర్ చేసి వెళ్ళిపోయారు. ఉపవాసం ఎలా ఉండాలంటే ఆయన చెప్పారు, ఒక చోట కూర్చొని ఉండు, ఎక్కడ పనులు చేయకు, ఎక్కడికి వెళ్ళకు, అంతేకాదు ఏమీ తినకుండా ఉండు, నీళ్లు కూడా వీలైతే తాగడం మానేసేసి ఉండు అని చెప్పారు.
పోనీలే ఒక 40 రోజులు అట్లాగే ఏం తాగకుండా ఉండమని చెప్పాల్సింది, మాకు ఈ దరిద్రం లేకుండా పోయేది.
సరే అని చెప్పేసి నేను అలాగే ఇక తల మీద కొంగు వేసుకున్నాను, మోకరించాను, ఏమి నీళ్లు కూడా తాగలేదు, ఏమి తినలేదు. హిందూగా ఉండేటప్పుడు ఉపవాసాలంటే అన్ని ఫ్రూట్స్, పాలు, జ్యూస్లు అన్ని కూడా తాగిస్తాము.
అది చూడండి, హిందుత్వంలో ఉన్న పూజలు ఎలా చేసిందో చెప్పింది చూడండి. చక్కగా ఫ్రూట్స్, పాలు అన్నీ భేమని తినేసి పడుకునేది అనమాట. ఓ పూజలు చేసిన, అవి చేసిన, వ్రతాలు చేసిన, నోములు చేసిన, అసలు రకరకాలు చేసేసి అని చెప్పింది కదా ఇందాకడ. ఇన్ని రకాలు తింటే ఈవిడ పూజలు ఎక్కడ చేసిద్ది, భక్తి ఎక్కడ చేసిద్ది? శుభ్రంగా తిని నిద్రపోయింది అనమాట. ఈడికి దేవుడు వచ్చి మాట్లాడలేదనమాట. ఇప్పుడు అలిగింది.
యేసు ప్రభువా, నేను పాపం చేస్తే నిన్ను కొట్టి చంపేస్తే నా పాపం ఎట్లా పోతుందో నాకు తెలియచేయండి. ఇదే మాటని రిపీట్ చేస్తా ఉన్నా, ఇది ఒక మంత్రం లాగా. యేసు ప్రభువా, నువ్వు అందరితో మాట్లాడతావంట, అందరికీ కనిపిస్తున్నావంట, మరి నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నాకెందుకు కనిపించట్లేదు? నేను పాపం చేస్తే నిన్ను కొట్టి చంపేస్తే మరి నా పాపం ఎట్లా పోతుందో నాకు ఎందుకు తెలియజేయట్లేదు అని ఏడుస్తా ఉన్నాను. నాలుగవ రోజు చాలా బాధపడతా ఉన్నాను. ఆ నాలుగవ రోజు యేసు ప్రభువు నాకు కనిపించారు.
అబ్బా వచ్చేసాడు.
హల్లెలూయా.
ఇక ఖాళీగా ఉంటాడు కదా మనోడు. నువ్వు అసలు నాతో ఎందుకు మాట్లాడని ఎవడైనా టెస్ట్ పెట్టడం ఆలస్యం, వచ్చేస్తాడు మేఘాలెక్కి పైన ఖాళీగా కూర్చుంటాడు అనమాట. ఎవడు పిలుస్తాడో వెళ్దామని, ఎవడు టెస్ట్ పెడతాడో చూద్దామని.
సరే, మనోడు రంగంలోకి వచ్చాడు కదా, తర్వాత ఏమైంది అనేది మరి సెకండ్ పార్ట్లో చూద్దాం.